Hello viewers, Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలుగులో ప్రముఖ దర్శకుడు rajamouli, వీళ్ళిద్దరి పేర్లు ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే వీళ్ళిద్దరికీ ఈ 3-4 రోజుల్లో ఒక ప్రత్యేకమైన పోలిక ఉన్నది. ఏమిటి అదంటే, నిన్న ఒక సభలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి దేవతలు ఎంతమంది ఉన్నారు, 3 కోట్ల మంది ఉన్నారా అన్నాడు. 3 కోట్ల మంది కాదు, 33 కోట్ల దేవతలు ఉన్నారు అన్నాడు గుర్రం జాషువా. ఒక 80 ఏళ్ల కిందట గుర్రం జాషువా 33 కోట్ల దేవతలు అన్నాడు. సాధారణంగా ఒక పద్యంలో చెప్పాడు ఆయన, పామునకు పాలు చీమకు పంచదార, పాముకు పాలు పోసి చీమకు పంచదార పెట్టి మేపుతున్న ఈ లోకములో ఎవరైనా అడుక్కునే వాళ్ళుంటే అడుక్కునే వాళ్ళకి ఆ కంచములో ఒక ముద్ద కూడా వేయని ప్రపంచం ఇది, దేశం ఇది. ఎందుకంటే 33 కోట్ల దేవతలు ఎగబడ్డ ఈ దేశములో ఆ అన్నము లేనటువంటి వాడి బాధ తీరుతుందా, ఆకలి తీరుతుందా అన్నాడు గుర్రం జాషువా. ఆ పద్యము రాసే నాటికి భారతదేశములో జనాభా 33 కోట్లు, అంటే మనిషికి ఒక దేవుడు ఉన్నాడని లెక్క. ఇవాళ రేవంత్ రెడ్డి ఏమన్నాడు, 3 కోట్ల దేవతలు ఉన్నారా అన్నాడు. కళ్ళు తాగేటోళ్ళకో దేవత, కోని కోసుకుంటోళ్ళకో దేవత, గొర్రె కోసుకుంటోళ్ళకు ఒక దేవత, ఒక పిల్ల ఉన్నోళ్ళకు ఒక దేవత, ఇద్దరు పిల్లలు ఉన్నోళ్ళకు మరో దేవత, పెళ్లి కానోళ్ళకు ఇంకో దేవత, ఇలా మాట్లాడాడు.
హిందువులలో ఎన్ని దేవతలు ఉండ్రు? ఎంతమంది దేవుళ్ళు? 3 కోట్లు ఉండ్రా? ఎందుకున్నాయి? పెళ్లి చేసుకోనికి హనుమంతుడు ఉన్నాడు, 2 పెళ్ళిళ్ళు చేసుకునేటానికి ఇంకొక ఆయన దేవుడు ఉన్నాడు, మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు, ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనేటోళ్ళకు, పప్పన్నం తినేటోళ్ళకు కూడా దేవుడు ఉన్నాడు. అవునా? అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు.
నిజమే, కళ్ళు తాగేవారికి, వైన్ తాగేవారికి, గొర్రెను కోసుకునే వాళ్ళకి, మేకపోతును కోసుకునే వాళ్ళకి, కోని కోసుకునే వాళ్ళకి గ్రామ దేవతలు ఉన్నారు. పెళ్లి చేసుకునే వాళ్ళకి హనుమంతుడు ఉన్నాడు. శ్రీకృష్ణుడికి 16,000 మంది గోపికలు ఉన్నారు. శివుడికి తలమీన గంగా, శరీరములో పార్వతి ఉన్నారు. ఇలా సమాజంలో, సాహిత్యంలో, పురాణాల్లో, ఇతిహాసాల్లో ఉన్న విషయం, ఈ ఉన్న విషయాన్ని రేవంత్ రెడ్డి మాట్లాడాడు. దాని మీద ఒక ప్రధానమైన చర్చ నడుస్తున్నది. ముఖ్యంగా భారతదేశములో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, నాయకులు ఆ విషయం మీద మాట్లాడుతున్నారు. ఏమని? రేవంత్ రెడ్డికి హిందూ దేవుళ్ళంటే పడదు, కాంగ్రెస్ పార్టీకి హిందూ మతం అంటే పడదు, కనుక కాంగ్రెస్ పార్టీ హిందువులకు వ్యతిరేకమైన పార్టీ, రేవంత్ రెడ్డి హిందువులకు వ్యతిరేకమైన మనిషి అని మాట్లాడుతున్నారు. ఇది ఇలా ఉండండి. ఇక ఇటువైపు వద్దాం. rajamouli అంటే బ్రహ్మ లాంటి వాడని పొగిడారు. స్వయంగా దేశ ప్రధానమంత్రి ఆయన దగ్గరికి తీసుకొని అభినందించాడు. వారి నాన్నగారికి విజయేంద్ర ప్రసాద్ గారికి, వారి నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు చాలా గొప్ప వ్యక్తి, ఎంపీగా కూడా ఉన్నారు. వారు అనేక కథలు రాస్తారు. ఆ కథలని ఆధారం చేసుకుని rajamouli గారు సినిమా తీస్తారు. మనందరికీ తెలుసు బాహుబలి. ఈ బాహుబలి సినిమా తెలుగు ఇండస్ట్రీని లేదా భారతదేశ ఇండస్ట్రీని మలుపు తిప్పినది. అందులో ఉన్న కథ, ఇతరితర విషయాలు చర్చలోకి నేను వెళ్ళటం లేదు కానీ, మంచి చెడులోకి వెళ్ళటం లేదు కానీ, అంటే ఒక సినిమాని సినిమాగా తీసే ఒక అద్భుతమైన టెక్నిక్ను ప్రవేశపెట్టి మూస పద్ధతిలో వెళుతున్న తెలుగు ఇండస్ట్రీని ఒక మలుపు తిప్పినటువంటి వ్యక్తి, ఈగను ఒక పాత్రగా పెట్టి సినిమా తీసిన వ్యక్తి rajamouli. మరి అలాంటి వ్యక్తి ఏమన్నాడు? ఏదో ఒక సినిమాకు సంబంధించిన సందర్భంలో దాన్ని ప్రదర్శన చేయాలనుకున్నప్పుడు దాని ప్రారంభానికి సంబంధించి ఒక సాంకేతిక లోపం వచ్చింది. బహుశా వారణాసి సినిమా అనుకుంటా. ఆ వారణాసి సినిమా తయారవుతున్నది. ఆ క్రమంలో మహేష్ బాబు హీరోగా ఉన్నాడు. దానికి సంబంధించిన చిన్న ప్రోమోనో ఏదో విడుదల చేయడానికి ఒక కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ కార్యక్రమంలో ఆల్ ఆఫ్ సడన్గా అక్కడ ఉన్న స్క్రీన్లు ఏవి పనిచేయలేదు. ఆ స్క్రీన్లు ఏవి పనిచేయకపోయేసరికి ఆ సందర్భంలో యాదృచ్ఛికంగా ఒక మాట మాట్లాడాడు. నేను నాస్తికుణ్ణి, పెద్దగా దేవుని నమ్మను, కానీ మా నాన్నగారు హనుమంతుడు దేవుడు ఉంటాడు, మన అందరినీ నడిపిస్తాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని మా నాన్నగారు అంటారు. కానీ మరి హనుమంతుడు ఇప్పుడు ఏం చేయలేకపోయాడు కదా ఇక్కడ అని మాట్లాడాడు.
నాకు దేవుడి మీద పెద్ద నమ్మకం లేదండి. నాన్నగారు వచ్చి ఇందాక హనుమ వెనకాల ఉంటాడు, గుండె తట్టి నడిపిస్తాడు అని చెప్పారు. ఇలా అయిన వెంటనే కోపం వచ్చింది, ఇదేనా నడిపించేది అని.
అది ఆయన మాట్లాడగానే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు, ధర్మగంగ బిందువులు అనుకునేటటువంటి వీళ్ళు rajamouli మీద పడి రక్కేసినంత పని చేసేశారు, చేస్తూ ఉన్నారు. వ్యక్తిని ఆయన మాట్లాడిన విషయం పట్ల చర్చ కాకుండా వ్యక్తి మీద బూతులు మాట్లాడుతూ ఒరే లకారం పెట్టి రకరకాలు తమ సభ్యతని సంస్కారాన్ని మర్చిపోయి మాట్లాడారు. అసలు దేవుడి గురించి చర్చ చేయకూడదా? మతం గురించి చర్చ చేయకూడదా? ఆలోచన భావజాల గురించి చర్చ చేయకూడదా? తాపి ధర్మారావు గారు చర్చ చేశారు, త్రిపురనేని రామస్వామి చౌదరి గారు చర్చ చేశారు, ఎందరో గొప్ప గొప్ప వాళ్ళు తెలుగు సమాజంలో చర్చ చేశారు, భారతదేశంలో చర్చ చేశారు, పెరియార్ రామస్వామి చర్చ చేశాడు, మహాత్మా జ్యోతిరావు పూలే చర్చ చేశాడు, అంబేద్కర్ చర్చ చేశాడు. తత్వవేత్తలు, తాత్వికులు ఎందరో ఈ సమాజంలో ఉండే అనేక విషయాల మీద చర్చ చేయటం మూలంగా ఒక గొప్ప ఆలోచన రూపొంది సమాజం ముందుకు నడవడానికి ఉపయోగపడుతుంది. కనుక ఇటు రేవంత్ రెడ్డి గారైనా అటు rajamouli తమ అభిప్రాయాలను వ్యక్తం చేసే ఒక స్వేచ్ఛ ఉంటుంది కదా. ఎవరిని వ్యక్తిగతంగా దూషించలేదు, ఎవరిని తప్పుపట్టలేదు, ఎవరిని కించపరచలేదు, తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు. అంత మాత్రాన ఇలా స్పందించవచ్చా? ఆలోచించాలి.
బీజేపీ వారికి, ఆర్ఎస్ఎస్ వారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నా. నిజంగా మీరు హిందూ మతాన్ని రక్షించేవారే అయితే, హిందూ మతం పట్ల ప్రేమ ఉంటే, గౌరవం ఉంటే, నమ్మకం ఉంటే ఒక వాదనకి అవకాశాన్ని ఇవ్వండి, చర్చకి అవకాశాన్ని ఇవ్వండి, ప్రజాస్వామికమైన ఆలోచనకు అవకాశం ఇవ్వండి. అలా కాకుండా ఉన్మాదపూరితమైన ఆలోచనను పెంచడానికి ప్రయత్నం చేస్తే, నియంతృత్వ ఆలోచనలకు అది దారితీస్తే, ఫాసిస్టు ఆలోచనల వైపు అది ప్రయాణిస్తే భవిష్యత్తులో జరిగే నష్టం మీరు నమ్ముకునే హిందూ మతానికే నష్టం జరుగుతుంది. నిజంగా ఇన్ని కోట్ల మంది నమ్ముకునే హిందూ మతం గురించి ఎవరో ఒకరో ఇద్దరో రెండు మాటలు మాట్లాడితే, నాలుగు మాటలు మాట్లాడితే ఇంత పెద్ద మతానికి నష్టం జరుగుతుందని అనుకుంటున్నారా మీరు? అంటే ఎక్కడో ఒక దగ్గర మీలో అభద్రత భావం ఏమైనా ఉందా? కనుక ఎంత ఎక్కువ చర్చ జరిగితే ఆ మతం అంత ఎక్కువగా శాస్త్రీయంగా, హేతుబద్ధంగా దాని మూలాలు నిలబడతాయి. ఒకవేళ దానికంత శాస్త్రబద్ధ హేతుబద్ధత మూలం లేదనుకోండి, సహజంగా మనం కొన్నాళ్ళు భయపెట్టో లేదా రకరకాల పద్ధతుల్లో దాన్ని కాపాడితే చిట్ట చివరికి దాని ఫలితం వ్యతిరేకమైన ఫలితమే వస్తుంది. ఆలోచించండి, సావధానంగా ఆలోచించండి, ప్రశాంతంగా ఆలోచించండి. వారు మాట్లాడిన మాటలని అదే పద్ధతిలో శాస్త్రీయంగా మీరు ఒక వాదన చేసి పూర్వపక్షం చేయండి, వ్యక్తుల మీద దాడులు చేయకండి.